మొన్న మీరందరూ కష్టపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల్లో కని విని ఎరగని రీతిలో ఈ వైరా అసెంబ్లీ నియోజకవర్గంలో మీ కష్ట ఫలితమే ఈనాడు ఎమ్మెల్యేగా ఉన్న రామదాస్ అన్న. ఈ రామదాస్ అన్నని ఎవరు ఊహించినంత మంచి మెజార్టీతో మీరందరూ కష్టపడి గెలిపించారు. మీ అందరి కష్ట ఫలితమే, మీ అందరి కష్ట ఫలితం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఏవైతే ఎన్నికల ముందు మీకు ఇచ్చిన హామీలన్నీ ఉన్నాయో, ఇచ్చిన హామీలలో ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చామో, 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు ఇప్పటికే సామాన్య ప్రజానికి ఇచ్చిన ప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, మిగిలిన కొన్ని కార్యక్రమాలు కూడా మీకు అందించాల్సిన అవసరం ఉంది. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిన ప్రభుత్వుడు గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఏదో అప్పు చేసి మన నెత్తిన పెట్టారు కదా అని ఆ కుంటి శాఖ చూపించి మనం ఇచ్చిన హామీలలో వెనకడుగేసేదే లేదు ఈ ప్రభుత్వం. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మనసుంటే మార్గం ఉంటుంది అనే విధంగా రాష్ట్ర ప్రజలకి ఈ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ఏదైతే హామీలు ఇచ్చాయో, ఇచ్చిన హామీలన్నింటినీ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కేబినెట్ మంత్రులమైన మేమందరం అహర్నిశలు కష్టపడి తెలంగాణ బిడ్డల మనసుల్లో శాశ్వతంగా ఇందిరమ్మ రాజ్యం ఉండే విధంగా చిత్తశుద్ధితో, నిజాయితీతో ఈనాడు మీకు పాలన అందిస్తున్నామని కూడా మీకు తెలియని విషయం కాదు. నిన్న మొన్న మనం చూస్తున్నాం, పోయిన ఎన్నికల్లో నా ఒక్కడి ఫోన్లే ట్యాప్ చేయలే, ఇక్కడ ఉన్న వందలాది మంది మనుషుల ఫోన్లు మీరు మీ భార్యతో మాట్లాడినా, మీ కొడుకుతో మాట్లాడినా, మీరు ఎవరితో మాట్లాడినా మనకి స్వేచ్ఛ లేకుండా ఒక్క శ్రీనివాసరెడ్డి గారి ఫోనో, ఒక్క రేవంత్ రెడ్డి గారి ఫోనో వాళ్ళు ఆనాడు ట్యాప్ చేయలే. వేలాది మంది ఫోన్లు ట్యాప్ చేసి ప్రతి మనిషికి ఏదైతే స్వేచ్ఛ ఉంటుందో ఆ స్వేచ్ఛని ఆనాటి ప్రభుత్వం హరించుకున్నదన్న సంగతి కూడా మీకు తెలియంది కాదు. ఆ ఫోన్ ట్యాప్ విషయంలో ఆనాటి మంత్రులు ఏవైతే అవాక్కులు చవాకులు పేలుతున్నారో, ఏవైతే వాళ్ళ మీద ఎంక్వైరీలు ఏమని కోరుకుంటున్నారో, ఏవైతే పెద్ద పెద్ద మాటలు చెబుతున్నారో, తప్పకుండా మీరు చెప్పారని కాదు, చట్టం తన పని తన చేసుకుంటా పోతుంది. చట్టానికి ఎవరూ చుట్టాలు కాదు. ఎవరైతే ఆనాడు ఎవరి ప్రోద్బలం అయితే ఆనాడు ఫోన్ ట్యాపింగ్లు జరిగాయో ఆ ఫోన్ ట్యాపింగ్ జరిగిన ప్రతి వాళ్ళకి తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతిఫలము వారు అనుభవించవలసిన అవసరం ఉంటది. అది ఎంత పెద్దవారని చెప్పుకొని ఎర్రవీకిన వాళ్ళైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం చట్టరీత్యా వారందరిపైన తప్పకుండా చర్యలు తీసుకుంటది. ఏదో గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఆనాటి మంత్రులు, గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి గారు ఏవైతే అవాక్కులు చవాకులు పేలుతున్నా, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలలో మమేకం చేసి కాంగ్రెస్ పార్టీని కాపాడిన సంగతి మీకు తెలుసు. ఆనాడు నిజంగా ఈ రాజు రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రిని చేయాలి అనుకుంటే 20 సంవత్సరాల ముందే ఈ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేవారు. అవకాశం వచ్చిన 2 సార్లు ప్రధానమంత్రి స్థానాన్ని సున్నితంగా తిరస్కరించి దేశ ప్రజల కోసం, దేశ బాగోగుల కోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి రాహుల్ గాంధీ గారు వారు ప్రధానమంత్రి తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీలో ఉండే పెద్దలకి ప్రధానమంత్రి ఇచ్చిన గొప్ప సంస్కృతి, నీతి ఉన్న కుటుంబం సోనియమ్మ కుటుంబం. 2 పర్యాయాల తర్వాత జరిగిన పరిస్థితి మనకు తెలుసు. దేశంలో మతతత్వాలను రెచ్చగొట్టి, కులతత్వాలను రెచ్చగొట్టి, దేశ ప్రజలను మభ్యపెట్టి రామచంద్రుడు ప్రభు పేరు చెప్పుకొని, అయోధ్య అక్షంతల పేరు చెప్పుకొని 2 పర్యాయాలు కేంద్రంలో అధికారంలోకి మొన్నటిదాకా పరిపాలించిన ప్రభుత్వం కూడా మనకి తెలియంది కాదు.
మత తత్వాలు, కుల చిచ్చులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య పంచాయతీలు పెట్టి రెండు పర్యాయాలు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన సంగతి కూడా మనకి తెలియంది కాదు. ఆ ఎన్నికల సభలో దేశ ప్రజలకి చేసిన హామీలు ఏ రకంగా భారతదేశ ప్రజలకి ఇచ్చిందో ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో పరిపాలించిన పెద్దల సంగతి కూడా మనకి తెలియంది కాదు. ఇప్పుడు మనకి అవకాశం వచ్చింది. ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసే అవకాశం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మనందరం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసే దాంట్లో భాగంగా ఖమ్మం పార్లమెంటు సీటుని అభ్యర్థి ఎవరైనప్పటికీ, అభ్యర్థి ఎవరికిచ్చినా కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో ఈ దేశ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని చేసే దాంట్లో ఖమ్మం పార్లమెంటు సభ్యుడు కూడా ఓటు వేసే విధంగా మీరందరూ కష్టపడి మంచి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటున్నాను. ఏదైతే ఈనాడు ఆ ఫోన్ ట్యాప్ విషయంలో ఎంక్వైరీ జరుగుతుందో, ఎంక్వైరీ పూర్తయిన తర్వాత పూర్తి ఆధారాలతో ప్రజల ముందు ఆ ఆధారాలన్నీ ఉంచుతాం. తప్పు చేసిన ప్రతి వాళ్ళని ఏడు చెవులు లెక్క పెట్టించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతేకాదు, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది అని ఏదైతే సొల్లు వాగుడు వాగుతున్నారో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల దీవెనలతో అధికారంలోకి వచ్చింది డిసెంబర్ 9వ తారీఖు నాడు. డిసెంబర్ 9వ తారీఖు ముందు పరిపాలించింది మీరు, నీటిని సక్రమంగా వాడంది మీరు. సుమారు 46,000 కోట్లతో మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి గ్రామానికి మినరల్ వాటర్ ఇస్తున్నని గొప్పలు చెప్పిన ఆనాటి ముఖ్యమంత్రి ఈనాడు సుమారు 60% గ్రామాలకి, 60% ప్రజలకి మంచినీళ్ళు ఆనాటు ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ఈనాడు మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. దానిని అధికారంలోకి వచ్చిన ఇందిరమ్మ రాజ్యం చిత్తశుద్ధితో ప్రతి గ్రామానికి, ప్రతి మనిషికి, ప్రతి తండాకి, ప్రతి గూడానికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో ఈనాడు చేపడుతుంది. అంటే వ్యవసాయ విషయానికి వస్తే 1,00,000 కోట్లు పైకి ఖర్చు పెట్టి కాళేశ్వరాన్ని అద్భుతంగా కట్టిన మీ కాళేశ్వరం ప్రాజెక్టు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కుంగిపోయి పగిలిపోతే సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఆ ప్రాజెక్టులని వెనకేసుకుని వచ్చి ఆ ప్రాంత ప్రజలని, రైతన్నుల్ని మొన్న పర్యటనకు పోయినప్పుడు మీరు ఏ రకంగా రెచ్చగొడుతున్నారో చాలా స్పష్టంగా మనకి కనిపిస్తుంది. జిల్లా అధ్యక్షుల వారు, డిసిసి అధ్యక్షుల వారు.